హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియోలో తోటకూర లివర్ కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా తోటకూరని నీట్గా వాష్ చేసుకుని ఒక కడాయిలోకి వేసి ఒక గ్లాస్ వాటర్, 2 పచ్చిమిర్చి వేసుకుని తోటకూరని ఉడకబెట్టుకోవాలి. తోటకూర ఉడికిపోయాక వాటర్ లేకుండా ప్లేట్లోకి తీసేసుకోండి. చల్లగా అయ్యేంత వరకు పక్కన ఉంచేయండి. తోటకూర చల్లగా అయ్యాక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోండి. దాంట్లోకి శనగపిండి, సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకుని మొత్తం అంతా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన ఉంచుకోండి. స్టవ్ మీద దల్సరి కడాయి పెట్టుకొని ప్రీహీట్ చేసుకోండి. ఇలా సమానంగా ఉన్న ఒక గిన్నెని తీసుకొని గిన్నె మొత్తం ఆయిల్ అప్లై చేసి మిశ్రమం మొత్తం నేను చూపిస్తున్న విధంగా సమానంగా ఒత్తుకోండి. ప్రీహీట్ అయిన గిన్నెలోకి రెడీ చేసుకున్న గిన్నెని పెట్టేసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఉడికాక చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లగా అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. వేరొక పక్కన టొమాటో, ఆనియన్, అల్లం ముక్కల్లాగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. మిక్సీ జార్ తీసుకొని కట్ చేసిన టొమాటో, అల్లం, వెల్లుల్లి రొబ్బలు వేసి పేస్ట్ చేసుకోండి. వేరే ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఆనియన్, మిర్చి వేసుకుని మగ్గబెట్టుకోవాలి. మగ్గిన తర్వాత టొమాటో పేస్ట్ వేసి దగ్గరికి ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చుకోవాలి. కర్రీ దగ్గరికి ఎగిరాక దాంట్లోకి చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, సరిపడ ఉప్పు వేసి కలుపుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా పౌడర్, 2 table spoon పెరుగు వేసి ఒకసారి కలుపుకోండి. తోటకూర ఉడకబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ వేసుకుని కర్రీ అనేది దగ్గరికి ఉడకబెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న లివర్ పీసెస్ని కూడా వేసేసుకుని టాస్ చేసుకుంటూ ఉడకబెట్టుకోండి. కర్రీ దగ్గరికి ఉడికిపోయిన తర్వాత సర్వ్ చేసుకుని టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.